హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. నేనైతే ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ బుక్ చేయడం జరిగింది. అది ఇంటికి వచ్చింది. ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఉమెన్స్కనే కాదు, జెంట్స్కైనా, టీనేజర్స్కైనా, ఎవరికైనా, అలాగే వర్కింగ్ ఉమెన్ అయినా, లాంగ్ డ్రైవ్ వెళ్ళే వారికైనా, టూర్స్కి వెళ్ళే వాళ్ళకైనా సూపర్గా ఉపయోగపడే ప్రోడక్ట్ ఇది. ఈ ప్రోడక్ట్ మనకు కూడా ఉంటే మనకి ఎంతో స్వాంతన అన్నమాట. అంటే చల్లగా హాయిగా ఉంటుంది. మనం స్ట్రైన్ అయినప్పుడు, అలాగే చిరాగ్గా ఉన్నప్పుడు, హాట్ హాట్గా వాతావరణం ఉన్నప్పుడు ఈ ప్రోడక్ట్ మనకు కూడా ఉంటే చాలా హ్యాపీగా, హాయిగా, పీస్ఫుల్గా, రీఫ్రెష్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ తక్కువ రేటుతోనే మనకి హాయినిస్తుంది. అవేంటో కాదు, డిస్పోజబుల్ టవల్ ట్యాబ్లెట్స్ అన్నమాట. దీన్ని వెట్ ట్యాబ్లెట్స్ అని కూడా అంటారు. ఇంకా పేపర్ వెట్ ట్యాబ్లెట్స్ అని కూడా అంటారు. ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఆల్రెడీ మా ఇంట్లో ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాం. అవి కూడా మీకు చూపిస్తాను. అవి రెండే ఉండడం వల్ల నేను ఆన్లైన్లో దొరుకుతాయో దొరకవని చూస్తే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. తప్పకుండా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి బయటికి వెళ్ళినప్పుడు. చిన్నపిల్లలు ఉన్నవారికి, అలాగే పెద్దవారికి ఎన్నో రకాలుగా ఉపయోగపడే ఈ డిస్పోజబుల్ టవల్ పేపర్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా ట్యాబ్లెట్ని కవర్లో తీసి బాటిల్ చిన్న మూతలో వాటర్ వేసి డిప్ చేస్తే సరిపోతుంది. చక్కగా నాప్కిన్ లాగా మనకి రెడీ అయిపోతుంది అనమాట. బయట మనం ఫుడ్ తినేటప్పుడు వాటర్ అవైలబుల్గా లేకపోతే వీటితోనే చక్కగా చేతులు తుడుచుకోవచ్చు, కడుక్కున్నట్టు క్లీన్ అవుతాయి. అలాగే ఫేస్ మీద వేసుకుంటే రీఫ్రెష్ అవుతాము. ఎండ వేడి నుంచి కూడా మనం తట్టుకోగలుగుతాము. ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ ప్రోడక్ట్ మీకు నచ్చితే మీషోలో ఆర్డర్ చేయండి. ఇవి చూస్తున్నారు కదా, ఆల్రెడీ మేము ఇంట్లో యూజ్ చేస్తున్న పాతవన్నమాట. ఇవైతే ఫారిన్ నుంచి నా ఫ్రెండ్ ఎప్పుడో పంపించడం జరిగింది. జాగ్రత్తగా ఇప్పటివరకు యూజ్ చేయడం జరిగింది. ఈ ప్యాక్ వచ్చి 144 రూపీస్కి ఫ్రీ డెలివరీ. 30 ట్యాబ్లెట్స్ ఉంటాయి ఇందులో. మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి.